నమస్తే నా పేరు స్వామి అది వర్ధంపేట మండలం వరంగల్ డిస్టిక్ వచ్చేసి నేను నాకు పది ఎకరాల పొలం ఉంది వ్యవసాయ భూమి దానికి నాటేయడానికి ఒక కూల ఇబ్బంది ఇబ్బందితోని చాలా ఇబ్బందులు పడాలి ఇక కూలతో ఇవాళకు నాకు నాటేయడానికి సరైన టైంకి ఈ రోజు రమ్మంటే ఇంక వారానికి వచ్చేది ఇట్లా చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఇట్లా యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇట్లా మనం ఏమన్నా వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా సర్చ్ చేసి ఇట్లా మనం యూట్యూబ్లో మన రాలో కంపెనీ వాళ్ళది ఒకటి వచ్చింది వీడియో అది చూసి వాళ్ళ ఫోన్ చేశాను చూసేద్దాం అన్నట్టుగా వెళ్ళాను వెళ్తే బాగానే అనిపించింది చూశాను నేను వాళ్ళు నర్సరీ పోసే విధానము ఇది చూసి పర్లేదు బాగానే చూ బాగానే ఉందను వచ్చాను చూసిన తర్వాతకి మళ్ళీ వాళ్ళే మళ్ళీ ఫోన్ చేసి ఒకసారి రండి రెడ్డలు తీసుకపోయి వేసుకుంటే ఒకసారి చూస్తే బాగా అనిపిస్తే చూడండి సరే అట్లా చూస్తే ఈ కూలర్లకు మెషిన్కి చూస్తే చాలా డిఫరెన్స్ ఉన్నది ఈ కూలీలు ఎట్లా అంటే ఇప్పుడు మనం ఇచ్చే డబ్బులు ఇవ్వాలి ప్లస్ మనకు వాళ్ళు టైంకు రారు మన దిగుబడి తగ్గుతుంది సరైన టైంలో పడదు యాక్చువల్గా మనం నెల రోజులకి వెయ్యాలి నాటు వాళ్ళు మనం నెల పోయి దున్నించుకొని రెడీ చేసుకున్నాక మన వేరే వాళ్ళు ఒప్పుకొని అట్లాంటి ఇబ్బంది పడి నెల నలభై రోజులకి వేసరికి మనం దిగుబడి సగం రాకపోయేది చాలా ఇబ్బంది ఉండేది ఇట్లా అని సార్ ఓకే ఇప్పుడు మిషన్తో చూద్దాం అన్నట్టుగా సార్ ఫోన్ చేస్తే వచ్చారు వచ్చి మంచిగా రెస్బాండ్ ఇచ్చారు ఆ మిషన్ తీసుకోవాలని ఒకసారి రెంట్కి తీసుకొచ్చాను ఈ మనుషులు వేసిన దానికి మిషన్ వేసిన దానికి ఓకే చాలా బెటర్ అనిపించింది ఖర్చు తక్కువ బెనిఫిట్ ఎక్కువ దీనికి బాగా అనిపించింది సరే అని అట్లనే మిషన్ తెచ్చాను మిషన్ తెచ్చిన తర్వాతకి ఓకే అనిపించింది వాళ్ళు సర్వీస్ కూడా బాగానే ఉంది వాళ్ళది కంపెనీ మనకి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ వచ్చే ఒక వన్ అవర్లో వచ్చి మనకు ఎక్కడ ఫీల్డ్ ఎక్కడ ఉంటాయి మిషన్ ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి ఒక వన్ అవర్లో దాన్ని క్లియర్ చేసి అన్ని మొత్తం స్ప్రే పార్ట్స్తో సహా తీసుకొచ్చి వాళ్ళు పోతారు ఇంజిన ఇంజినర్లు మారా మొత్తం టోటల్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాళ్ళే చూసుకుంటారు ఇట్లా నడుపుకోవాలన్నా ఈజీగా ఉంటుందని మనకు వాళ్ళు చెప్పే విధానం కూడా చాలా నీట్గా ఉంటుంది అట్లాగే మనకు ఇప్పుడు ఈ నాటేసే విధానం ఇప్పుడు అదే మనసులైతేనో తల్లి యాస్ట్ వచ్చో ఆడో ఆడో పాది ఈడో పాది వేసుకుంటూ పోతుంటారు అదే అలాగే మిషన్ అట్లా కాదు మన సెట్టింగ్ ఉంటుంది ఇప్పుడు అంటే మనకి సెట్ చేసిన తర్వాతకి అదే గ్యాబు అంతే లెంత్తోని మనకి ఎన్ని కర్రలు కావాలంటే అన్ని కర్రలు మనం నాలుగు కావాలా ఐదు కావాలా ఆ కర్రలు ఎప్పటికీ అదే విధంగా వేసుకుంటా ఉంటుంది అదే ఉరాల చుట్టూ ఉరాల చుట్టూ వేసుకోవాలనుకున్నా కానీ మనకి మిషన్ దగ్గర పోతుంది ఉరాల చుట్టూ ఒక పా వేసుకుంటూ పోతే ఉంటుంది మనకు అదే వాళ్ళు అయితేనో దూరం దూరం వేసుకుంటా ఇట్లా వేసుకుంటూ వస్తుంటారు వాళ్ళు వేసిన దానికి మిషన్ వేసిన దానికి కూడా డిఫరెన్స్ చూసాం ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు అదే కూలీలు వేసేళ్ళు ఒక పది కర్రలు లెక్క పెట్టి చూసినాం అనుకో ఆటో గజం ఇటో గజం వేసి కూలీలు వేసిన దానికంటే మిషన్ వేసిన దాంట్లో పూసలు ఎక్కువ ఉన్నాయి విడిగా చూస్తే అంటే మనకు వారు మిషన్ పోతుంది కదా చాలా వెడల్పు కనబడదంటాయి కానీ వెడల్పు కానవడంతో మాత్రాన ఇది పలస కాదు మనం లెక్క పెట్టుకుంటే వాళ్ళ దానికంటే దీంట్లోనే ఎక్కువ కర్రలు ఉన్నాయి మనకు మిషన్ వేసిన దాంట్లోనే ఇదే బాగున్నది అట్లా అని మనసులో బాగుండదు వేస్తారు అందరూ ఒక విధంగా వేయలేరు కదా ఇప్పుడు ఒక చేత అయితే ఒక చాత కాదు అందరూ ఒక విధంగా వేయలేరు కాబట్టి అట్ల ఇబ్బంది మనుషుల కంటే మిషన్ వేసిన దిగుబాటు బాగా వస్తుంది ప్లస్ ఇంకోటి నర్సరీ అదే ఇప్పుడు అందు చాలామంది రైతులు అనుకుంటారు ఈ నారు ఏం వస్తాం పేపర్ మీద ఇది మనం పోయలేము చేయలేము ఇబ్బంది అవుతుంటుంది ఇది మనం ఏడు చేస్తాము అని అనుకుంటారు కాకపోతే ఒకసారి లైవ్గా చూడాలి లైవ్గా చూసిన తర్వాత ఏంటంటే గింతేనా ఒక్కసారి చేసిన తర్వాత గింతేనా అనిపిస్తుంది అది పుత్తే ఖాళీగా చూస్తే మాత్రం అబ్బా అది చేయలేము మనం దాని రిస్క్ పడలేము అనిపిస్తారు ఒక్కసారి లైవ్గా అంటే మళ్ళీ దీన్ని మర్చిపోకమని దీన్ని కంటే ఇది ఇది దీంతోనే వేసుకుంటుంటారు జస్ట్ ఒకసారి ట్రై చేయండి పెద్ద బలవంతం లేదు పోయేది ఉండదు మా అంటే ఒక పసలు ఒక ట్రై చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది కదా ఎట్లా ఉంటుంది ఏం కదా అన్నది